హాయ్ అండి. ఫైనలీ నేను కూడా శ్రీ చింతామణి వినాయక టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఇంకా నేను ఇన్స్టాలోని యూట్యూబ్లోని చూసానండి. టెంపుల్ ఎక్కడ చాలా బాగుంది, లొకేషన్ అంతా చాలా బాగుంది అనుకునేదాన్ని. కానీ ఇంకా మేము మొన్న కాలభైరవ టెంపుల్కి వెళ్ళాం కదండి. వచ్చినప్పుడు రిటర్న్లో అయితే మా హస్బెండ్ తీసుకెళ్లారు. అయ్యో, ఈ టెంపుల్ మా దగ్గరలో ఉందనే విషయం నాకు ఇప్పటి వరకు తెలియదండి. నిజంగా తెలిసేలా ఉంటే ఎప్పుడే వెళ్ళేదాన్ని. ఇంకా గుడి లోపలికి వెళ్ళగలే చాలా అంటే చాలా బాగుందండి నిజంగా లొకేషన్ అంతా. ఇంకా గుళ్ళో అడుగు పెట్టగల చాలా ప్రశాంతంగా ఉంది. చూడండి లొకేషన్ అంతా ఎంత బాగుందో. ఇంక ఈ టెంపుల్ కంటే వచ్చిన వాళ్ళు కొబ్బరి బొండాలు ఉన్నాయండి ఇక్కడ చూడండి. కొబ్బరి బొండాలు అయితే ఎలా కట్టేస్తున్నారో అవంటే మన మనసులో ఏదైనా కోరిక కోరుకొని మన పేరు అది రాసి పంతులు గారు పూజ చేస్తారంటండి. ఇలా మనసులో కోరిక కోరుకొని కట్టేయాలంట. అలా 18 రోజులు పూజ అయితే ఉంటుందంటండి. మనం ఫస్ట్ రోజు పూజ చేయించుకొని ఒక 16 ప్రదక్షిణలు అయితే చేసుకోవాలంటండి. మళ్ళీ 18వ రోజు వచ్చి ఆ కొబ్బరికాయ కొట్టి ప్రసాదంగా పెట్టాలంట వినాయకుడికి. అప్పుడు మన మనసులో ఏం కోరిక కోరుకున్నా కోరిక అయితే నెరవేరుతుందంట ఫ్రెండ్స్. ఇంకా ఈ టెంపుల్కి మీలో ఎంతమంది వచ్చారని కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.